Hello friends, welcome back to our channel. ప్రతి మహిళల అలంకరణలో బిందె ఒక ప్రత్యేక గుర్తుగా ఉంటుంది. చిన్నగా కనిపించిన ఇది మహిళల ఆభరణాల భాగంగా వారి అందాన్ని పెంచే ముఖ్యమైన అంశం. ఈ బిందెలను తయారు చేసి అమ్మకాలు చేయడం చిన్న పెట్టుబడితో ప్రారంభించగల వ్యాపారం. ఇలాంటి వ్యాపారం మహిళలకు స్వయం ఉపాధి మరియు స్థిరమైన ఆదాయ మార్గాన్ని అందిస్తుంది. బిందె తయారీకి పెద్ద ప్రావీణ్యం అవసరం లేదు. సరైన రంగులు, రకరకాల ఆకృతులు, ఆకర్షణీయమైన నమూనాలను ఉపయోగించి ఇంట్లో చిన్న స్థలంలో కూడా ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. పట్టు, స్టిక్కర్, మెటల్, రాళ్ల బిందెలు వంటి రకరకాలు ఈ వ్యాపారంలో ఉపయోగిస్తారు. ప్రారంభంలో సుమారు ఐదు వేల నుంచి పదివేల రూపాయలు పెట్టుబడి సరిపోతుంది. చిన్న ప్యాకేజింగ్, ఆకర్షణీయమైన లేబుల్స్తో అమ్మకాలు చేస్తే మార్కెట్లో మంచి స్పందన ఉంటుంది. మార్కెట్లో, ఫ్యాషన్ షాపుల్లో, ఆన్లైన్లో కూడా విస్తరించవచ్చు. పండుగ, వివాహ, సాంప్రదాయ సీజన్లలో అమ్మకాలు రెట్టింపవుతాయి. నెలవారీ లాభం ప్రారంభంలో సుమారు పది నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఉండొచ్చు. వ్యాపారం స్థిరమైతే పెద్ద ఆర్డర్లను తీసుకుని నెలకు లక్షల రూపాయలు లాభం కూడా సాధ్యమవుతుంది. రంగులు, నాణ్యమైన మెటీరియల్ ఉపయోగించడం ద్వారా కస్టమర్ సంతృప్తి పెరుగుతుంది. వ్యాపారం పెరుగుతున్న కొద్దీ మరిన్ని మహిళలు ఇంట్లో సహకరించి తయారీ శక్తిని ఎక్కువగా చేస్తారు. దీని ద్వారా కుటుంబ ఖర్చులను కూడా పూర్తిగా చేయొచ్చు. బిందె వ్యాపారం కేవలం ఆదాయ సాధన మాత్రమే కాదు, మహిళలకు స్వీయ శక్తి, ఆత్మనిర్మాణం, వ్యాపార అనుభవం ఇస్తుంది. చిన్న పెట్టుబడి, తక్కువ రిస్క్, ఎక్కువ లాభాలతో ఇది తేలికగా ప్రారంభించగలిగే వ్యాపారం. సరైన మార్కెటింగ్, కస్టమర్ బేస్, నాణ్యతతో వ్యాపారం మరింతగా విస్తరించవచ్చు. మరియు అమ్మకాల వ్యాపారం ప్రతి మహిళకు, యువతకు ఆర్థిక స్వతంత్రం మరియు వ్యాపారంలో స్థిరత అందించే సాధనం. ఇది కేవలం చిన్న వస్తువైనా సదుపాయం, వ్యూహం, శ్రద్ధ ఉంటే పెద్ద లాభాన్ని అందించగలిగే వ్యాపారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.